అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ చెలి. అను ఏడుస్తూ గోడకి జారగిలబడి మోకాలలో తలదూర్చింది. ఎంత ఏడ్చినా ఆమె జీవితం వెనక్కి రాదుగా. అలా ఏడుస్తూ ఏడుస్తూ ఆ రోజు సరిగ్గా తినక కళ్ళు తిరిగినట్లుగా అనిపిస్తుంటే అక్కడే స్పృహ తప్పింది. ఆమెకు పెళ్ళైంది అన్న నిజాన్ని ఆమె బ్రెయిన్ తీసుకోకపోవడంతో. ఇక్కడ విహాన్ చాలా సంతోషంగా ఉన్నాడు. ఆ సంతోష సమయంలో ఆఫీస్ మొత్తానికి చిన్నగా ట్రీట్ ఇవ్వాలని డిసైడ్ అయ్యి మేనేజర్కి కాల్ చేసి అన్నీ అరేంజ్ చేయమని చెప్పాడు. అవును, ఇది ఇంట్లో ఒక్కతే ఉందిగా, ఏం చేస్తుంది? ఆఫీస్లో ఒక్కడికి బోర్ కొడుతోంది, అనుని ఆఫీస్కి తీసుకొస్తే బాగుండు అనుకుంటూ ఆఫ్టర్నూన్ వరకు మెయిల్స్ చెక్ చేస్తూ 1 o'clockకి ఇంటికి బయలుదేరాడు. ఇక సరాసరి తన రూమ్కి వెళ్ళిన విహాన్ కళ్ళకి ఎదురుగా స్పృహలో లేని అనుని చూసి ఒక్కసారిగా గుండె ఆగినంత పనైంది. ఆమెను చేరి అను అంటూ ఆమె బుగ్గలు తడుతున్నాడు. లేవట్లేదు. స్పృహ తప్పి ఎంతసేపు అవుతుందో ఏంటో. ఒళ్ళంతా చల్లబడిపోయింది. చెమటలు పట్టాయి. అంత ఏసీలో కూడా ఆమెకి చాలా కంగారు పడిపోయాడు. వాటర్ బాటిల్ తీసి ఆమె ఫేస్ పైన వాటర్ చల్లి అను అంటూ అరుస్తున్నాడు. పలకట్లేదు అన్విక. వెంటనే రెండు చేతుల్లోకి తీసుకుని అడుగులు పెద్దగా వేస్తూ కారులో పడుకోబెట్టి కార్ స్టార్ట్ చేశాడు. వాయు వేగంతో తీసుకెళ్లి హాస్పిటల్ ముందు కారు ఆపాడు. హాస్పిటల్లో అడ్మిట్ చేసి సీరియస్గా అటు ఇటు తిరుగుతున్నాడు. అసలేం జరిగింది దీనికి, ఎందుకు ఇలా స్పృహ తప్పింది అనుకుంటూ ఆలోచిస్తున్న విహాన్ అప్పుడే డాక్టర్ బయటకు రావడంతో కంగారుగా దగ్గరికి వెళ్ళి, డాక్టర్ తనకి ఎలా ఉంది అంటూ ఆతృతగా అడిగాడు. ఓవర్ థింకింగ్ వల్ల పల్స్ రేట్ పడిపోయి స్పృహ తప్పింది. ఇలాగే ఇంకాస్త లేట్ చేస్తే హాస్పిటల్కి తీసుకురావాల్సిన అవసరం ఉండకపోయేది. ఇప్పటి నుండైనా ఆ అమ్మాయిని బాగా చూసుకోండి, ఎలాంటి స్ట్రెస్ లేకుండా. ఇంకాసేపట్లో ఆ అమ్మాయి స్పృహలోకి వస్తుంది, ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది డాక్టర్. విహాన్ అను ఎలా ఉందో అని కంగారుగా అనిపిస్తుంటే పరుగున తన రూమ్కి వెళ్ళాడు. స్పృహలో లేని అనుని చూసి దగ్గరికి వెళ్ళి ఆమె పక్కన కూర్చుంటూ రెప్ప వేయకుండా అలాగే చూస్తున్నాడు. బాగా ఏడ్చిందేమో, కనురెప్పలు ఉబ్బి ఫేస్ పైన కన్నీటి చారికలు కనిపిస్తున్నాయి. బుగ్గలు కూడా ఎర్రగా మారాయి. ఫేస్ అంతా పీక్కుపోయి కనిపిస్తోంది. ఆమెను అలా చూడగానే అతని గుండెల్లో కలుక్కుమంది. ఆమె చెయ్యి తీసుకొని, I'm sorry అను, నిన్ను చాలా బాధ పెట్టాను, నా ఈగో హర్ట్ చేశావని ఇంత కోపం పెట్టుకున్నాను, రియల్లీ సారీ, ఇప్పటి నుండి నిన్ను బాగా చూసుకుంటాను, నన్ను నమ్ము అంటూ ఆమె చెయ్యి మీద పెదాలు తాకించగానే చిన్నగా కదిలింది. ఎప్పుడు లేస్తుందా అని చూస్తూ ఉన్నాడు విహాన్. అతని ఎదురు చూపులకి చిన్నగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న విహాన్ని చూసింది. ఎలా ఉంది అన్నాడు. తల తిప్పేసుకుంది. కోపంగా నవ్వుకున్నాడతను. రీడర్స్, చేసిందంతా చేసి ఎలా నవ్వుతున్నాడో చూడు.
ఇక హాస్పిటల్ బిల్ పే చేసి ఆమెను తీసుకొని అక్కడి నుండి ఇంటికి బయలుదేరారు. కారులో నుండి ఆమెను దింపుతుండగా పర్లేదు నేను దిగుతాను అంటూ చెయ్యి చూపించింది. ఏం పర్లేదు నేను తీసుకెళ్తాను అంటూ ఆమెను ఎత్తుకోబోతే చెబుతుంటే అర్థం కావట్లేదా, నేను నడుస్తాను, తమరి హెల్ప్ నాకేం అవసరం లేదు అంటూ అతన్ని దాటుకొని మెల్లగా నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. మొండిఘటం అనుకుంటూ ఆమె వెనకాలే వెళ్ళాడు. అంతలో మొబైల్ రింగ్ అవుతుంటే చెప్పండి మూర్తి. సార్ అన్ని ఏర్పాట్లు చేశాను, మీరు ఇంకా రావట్లేదేంటి? నాకు రావడం వీలు కాదు, నా బదులు క్రాంతిని పంపిస్తాను, మీరు కానివ్వండి. అదేంటి సార్ మీరు లేకుండా? చెబుతున్నాను కదా మూర్తి, నాకు వీలు కాదని కాస్త సీరియస్గా చెప్పగానే ఓకే సార్ అంటూ కాల్ కట్ చేశాడు మేనేజర్. ఇక ఇంట్లోకి వెళ్ళిన అను సరాసరి తన బెడ్రూమ్కి వెళ్ళి బెడ్ మీద మోకాళ్ళలో తలదూర్చి కూర్చుంది. ఆమెను అలా చూసిన విహాన్ లోపలికి వచ్చి అను అని పిలిచాడు. పలకలేదు. దగ్గరికి వచ్చి ఆమె భుజం మీద చెయ్యి వేయగానే విసిరికొట్టింది. ఏంట్రా టచ్ చేస్తున్నావేంటి, ముట్టుకుంటే చంపేస్తా. అను నేను చెప్పేది విను. ఏంటి వినేది, నేను వినను. నువ్వు నా జీవితాన్ని సర్వనాశనం చేశావు. నీకేం పాపం చేశాను? నేను ఇలా పుట్టడం తప్ప అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు అంటూ గట్టిగా అరిచింది. ఆమెను ఆపలేదు. అలా కొడుతున్నా అలాగే నిలబడ్డాడు విహాన్. మాట్లాడు అంటూ అతని కాలర్ పట్టి కుదేస్తోంది. అయినా కూడా అతని నుండి ఎలాంటి సమాధానం లేదు. కొట్టి కొట్టి చేతిలో నొప్పి పుట్టి ఆయాసం వచ్చి అక్కడే బెడ్ మీద కూలబడింది. ఆమె చేతికి జ్యూస్ గ్లాస్ అందించాడు. తాగు, ఎనర్జీ వస్తుంది, కొట్టడానికైనా ఎనర్జీ ఉండాలిగా. అతని మాటలకి కోపం వస్తుంటే గ్లాస్ని విసిరి కొట్టింది. ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేశాడు. ఇంకోటి ఆమె ముందుంచాడు. దాన్ని కూడా తీసుకొని అతని ఫేస్పై విసిరింది. నవ్వుతున్నాడు విహాన్. అతని నవ్వు ఆమెకు చిరాకొస్తోంది. నా జీవితాన్ని సర్వనాశనం చేసి హాయిగా నవ్వుతున్నావా? నా లైఫ్ని లాక్కోవడానికి నువ్వెవరు? నీకేం హక్కుంది? ఎందుకు ఇలా నన్ను నా జీవితంతో ఆడుకుంటున్నావు? నా ఆశయాన్ని చంపేశావు. అయినా కానీ మౌనంగా ఉన్నాను. నన్ను నీ దగ్గర పెట్టుకొని నా టాలెంట్తో పైకి రావాలని అనుకున్నావు. నా కర్మ ఇంతేనని సరిపెట్టుకున్నాను. చివరికి నా మెడలో తాళి కట్టి నీ కాళ్ళ దగ్గర బానిస చేసుకోవాలి అనుకుంటున్నావు. నీకేం పాపం చేశాన్రా అంటూ అరుస్తూ అక్కడే కుప్పకూలిపోతుంటే ఆమె నడుం మీద చెయ్యేసి పడకుండా పట్టుకున్నాడు. అతని టచ్ని చిరాగ్గా ఫీల్ అవుతుంటే దూరం తోసేసింది. అను కామ్ డౌన్, నేను చెప్పేది ఒక్కసారి విను. ఏంటి నువ్వు చెప్పేది నేను వినేది? ఇక్కడి నుండి వెళ్ళిపో, నన్ను ఒంటరిగా వదిలేసేయ్. అను, నువ్వేం చేసినా సైలెంట్గా ఊరుకుంటున్నానని నువ్వు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాననుకుంటున్నావా?
నువ్వెందుకు వెళ్ళిపోతావు? నా లైఫ్ని నాశనం చేయడానికే కదా ఇక్కడికొచ్చింది. ఇంకా ఏముందని నా దగ్గర? నన్నెందుకు ఇలా సాధిస్తున్నావు? నీకు నా టాలెంటే కావాలి కదా? వస్తాను, రేపటి నుండి ఆఫీస్కి వస్తాను. ఈ ప్రాణం ఉన్నంత వరకు నీ కాళ్ళ దగ్గర బానిసగా పనిచేస్తూ నీ కాళ్ళ దగ్గరే ప్రాణాలు విడుస్తాను. అప్పుడు వచ్చిన డబ్బులతో కోట్లు సంపాదించి వాటిని నీ మీద పెట్టుకుని చచ్చిపో. అప్పుడు కానీ నీ ఆత్మకు శాంతి కలగదేమో. ఇప్పుడు డబ్బు డబ్బు అంటూ డబ్బు వెనకాల పరిగెత్తడం కాదు, మనం ఎవరిని బాధ పెట్టకుండా మన సొంత తెలివితో బ్రతుకుతూ నిజాయితీగా ఉంటూ జీవితానికి సరిపడా సంపాదించుకొని లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయాలి. కానీ ఇలా డబ్బు కోసం ఆరాటపడుతూ జీవితం మొత్తాన్ని పరుగులు పెట్టిస్తూ ఇంకొకరి జీవితాన్ని లాక్కొని ఇలా పైకి ఎదగడం మగతనం అనుకుంటున్నావా? వెనక్కి తిరిగి చూసుకుంటే నీ జీవితంలో డబ్బు మాత్రమే కనిపిస్తుంది, నీ సంతోషం కాదు. అయినా ఇప్పుడు నీతో మాట్లాడే అంత ఓపిక నాకు లేదు. ఏం చెప్పినా ఎంత చెప్పినా నువ్వు మారవు. చెప్పి ఎనర్జీ వేస్ట్ చేసుకోవడం తప్ప ఇంకేం లాభం లేదు అని అర్థమైపోతుంది. కానీ ప్లీజ్ లీవ్ మీ అలోన్ అంటున్న అను దగ్గరికి వచ్చి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. ఒక్కసారిగా ఉలిక్కి పడింది. కంగారుగా అతన్ని చూస్తూ అతని దూరం నెట్టడానికి ప్రయత్నిస్తుంటే ఇంచు కూడా కదల్లేదు. గట్టిగా పట్టేసుకున్నాడు. ప్లీజ్ అను, నన్ను క్షమించు. నిన్ను చాలా బాధ పెట్టాను. నీ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను. నువ్వు రిజెక్ట్ చేసేసరికి నా ఈగో బాగా హర్ట్ అయ్యి ఇలా చేయాల్సి వచ్చింది. నన్ను క్షమించు ప్లీజ్ అని ఆమెను వదలకుండా చెబుతుంటే అతన్ని దూరం చేయడానికి ఆమె బలం సరిపోక అతని మాటలకి కళ్ళల్లో నుండి నీరు ప్రవాహంలా అతని వీపుని తడిపేస్తున్నాయి. నీకేం కావాలో చెప్పు, నేను చేస్తాను. నువ్వు మాత్రం ఇలా ఏడ్చి బాధపడకు, నన్ను దూరం పెట్టకు. నీ బోటిక్ నీకు కట్టిస్తాను. నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు నీ లైఫ్ని లీడ్ చేయి, నేను అడ్డురాను అంటూ ఆమె మోముని దోసిట్లోకి తీసుకొని, ప్లీజ్ కామ్ డౌన్, నేను చెప్పేది విను. ఇప్పటి నుండి నీ ఇష్టం, నువ్వు నీ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయి, నేను నీ జోలికి రాను. కానీ నన్ను మాత్రం వదిలి వెళ్ళకు అంటున్న అతన్ని కళ్ళు చిన్నవి చేసి, ఏంటి ఇంత త్వరగా రియలైజ్ అయ్యావు? ఇదో కొత్త నాటకమా? అదేం లేదు. మరి నీ మనసెందుకు మారింది? ఏమో నాకు తెలీదు. నిన్ను ఆ బెడ్ మీద చూడలేకపోయాను. ఎప్పుడు పొగరుగా ఉండే నువ్వు బెడ్ మీద జీవోత్సవంలా పడుంటే చాలా బాధేసింది. అబ్బో, ఇదంతా నిజమే? అవును, నిజమే చెబుతున్నాను. నువ్వు చెప్పిన మాటలన్నీ నిజమని నేను నమ్మి నువ్వు చెప్పినట్లుగా చేయాలా?
ఏం చేయాలో చెప్పు నిన్ను నమ్మించడానికి. అయితే నా బోటిక్ నాకు కట్టించి నన్ను వదిలేసేయ్ అనగానే ఆమెను వదిలి, నీ బోటిక్ నీకు కట్టిస్తాను కానీ నిన్ను మాత్రం వదలను. ఈ ఇంట్లో నువ్వు నేను భార్యాభర్తలుగా మన హ్యాపీ లైఫ్ని లీడ్ చేద్దాం. ఆహా, ఇప్పుడు నాకు అర్థమైంది. తాళి కట్టాను కాబట్టి నేను నీ మీద కోపంగా ఉంటాను. సో ఈ వంక పెట్టుకొని ఆఫీస్కి రాకపోతే నీ బిజినెస్ మళ్ళీ లాస్ అవుతుందని ఇలా నన్ను ప్రేమగా చూసుకున్నట్లు నటించి నన్ను నీ బుట్టలో వేసుకోవడానికి ప్రయత్నిస్తున్నావు కదా. ఓహో, నీకు అలా అర్థమైందా? నువ్వు ఎలా అర్థం చేసుకున్నా బట్ నువ్వు హ్యాపీగా ఉండడమే కావాలి. అవునా? సరే అయితే నాకిప్పుడే ఈ క్షణమే నా బోటిక్ నాకు కట్టించి చూపించు, అప్పుడు నేను నిన్ను నమ్ముతాను. సడన్గా నువ్వు ఇలా మారావంటే నాకు అస్సలు నమ్మాలి అనిపించట్లేదు. నా వెనక ఏదో జరుగుతుందని నా అనుమానం. నిన్ను ఏదో చేయాలంటే నీ వెనక చేయాలా బంగారం? నాకేదైనా కావాలి అంటే దాన్ని డైరెక్ట్గానే తీసుకుంటాను కానీ ఇలా గుంటనక్క వేషాలు వేసే అలవాటు నాకు లేదు. మరి నా బోటిక్ ఎందుకు కూలగొట్టావు? ఎందుకు కట్టిస్తున్నావు? ఎందుకో చెప్పనా? నీకోసం. నా కోసమా? నాకు అర్థం కావట్లేదు. అదే నేను ఈ పొజిషన్కి రావడానికి నా టాలెంట్ అయితే నేను అని ఆగిపోయాడు. చెప్పు, ఏంటి ఆగిపోయావు? ఏం లేదను, నువ్వు హ్యాపీగా ఉండడమే కావాలి. అబ్బో, ఏంటో ఈ మార్పు, నమ్మొచ్చా అనింది. తప్పకుండా నమ్మొచ్చు అంటూ ఆమె చేతిలో జ్యూస్ గ్లాస్ని పెట్టాడు. ఈసారి విసిరి కొట్టకుండా తాగేసింది. ఇందులో ఏమైనా కలిపావా అనింది ఖాళీ గ్లాస్తో అతని చేతిలో పెడుతూ. కళ్ళు చిన్నవి చేసి కలిపేసి ఏం చేస్తా అనుకుంటున్నావు అన్నాడు. ఏమో, నన్ను బలవంతం చేస్తావేమో, ఎవరికి తెలుసు? అంత చీప్ క్యారెక్టర్ అనుకుంటున్నావా? నేను ఇంత స్మూత్గా మాట్లాడుతున్నాను అంటే నీ ఇష్టానికి మాట్లాడమని కాదు. బీ ఇన్ your limits అన్నాడు కోపంగా. అబ్బో అనుకుంది. అంతలో మేడ్ ఫుడ్ ప్లేట్తో రావడంతో ప్లేట్ని చేతిలోకి తీసుకొని ఆమెను బెడ్ మీద కూర్చోబెట్టి ఆమెకు దగ్గరగా చైర్ వేసుకొని కలిపి ఆమెకు తినిపిస్తుంటే ఫేస్ తిప్పేసుకుంది. నువ్విప్పుడు తినే వరకు నేను ఇక్కడి నుండి కదలను అనగానే, ఏంటి బెదిరిస్తున్నావా? నువ్వెలాగైనా అనుకో అంటున్న అతన్ని కాసేపు అలాగే చూసి చూసి నోరు తెరిచింది. నవ్వుతూ ఆమెకు తినిపించి ట్యాబ్లెట్స్ చేతిలో పెట్టాడు. ఇంత కేరింగ్ ఎందుకు? నా పెళ్ళానికి సేవలు చేస్తే తప్పేంటి అనుకుంటూ ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి బెడ్షీట్ కప్పాడు. నిన్ను ఎందుకో నాకు నమ్మాలి అనిపించట్లేదు. నా వెనక ఏదో జరుగుతోంది. నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నావు? నీ లైఫ్ని ఎవరు స్పాయిల్ చేయనంత నేను స్పాయిల్ చేసేసాను. రియలైజ్ అయ్యాను. నిన్ను మోసం చేయడానికి ఇంకేం దారులున్నాయో నాకైతే తెలీదు. ఒక్కసారి ఆ వేలో కూడా ఆలోచించు.
సరే కానీ ఇవన్నీ ఏం ఆలోచించకుండా ప్రశాంతంగా పడుకో. నిన్ను నేనేం చేయనులే, సరేనా? పంతులు గారిని అడిగి మంచి ముహూర్తం చూసి నీ బోటికి శంకుస్థాపన చేయిస్తాను, ఓకేనా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు విహాన్. అసలేంటి ఈ మనిషి ఎందుకిలా మారిపోయాడు? ఇంకా ఏదైనా ప్లాన్ చేస్తున్నాడా? అంతు చిక్కడం లేదే అని ఆలోచనలు పక్కకు నెట్టి నిద్రకి ఉపక్రమించింది అను. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.